అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తానని చెప్పేసి టెండర్లు కూడా పిలవడం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రైవేటీకరణ అడ్డుకోవాలని చెప్పేసి ఈ మెడికల్ కాలేజీల కాడికి వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అలాగే విద్యార్థి విభాగ సంఘాల నాయకులు, అలాగే ఎవరైతే డాక్టర్లుగా ట్రైనింగ్ తీసుకుంటున్నటువంటి యువకులు, యువతులు, అలాగే ప్రజలందరూ కూడా నిరసన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అయితే నిన్న అర్ధరాత్రి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కొంతమంది అవసరం చేయడం జరిగింది. So in case Byreddy Siddhartha Reddy లాంటి నాయకులను కూడా ఇంట్లోంచి బయటకు రానివ్వకుండా, అలాగే పేర్ని నాని గారిని కానివ్వండి, ఇలాంటి వాళ్ళందరినీ కూడా రానివ్వకుండా చేయడం జరిగింది. అయితే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తా ఉందంటే, చంద్రబాబు నాయుడు గారి నేరుగా మెడికల్ కాలేజీలు ఎక్కడ కట్టారు, ఓ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒకటే కట్టారని చెప్పేసి ఆయన చెప్తా ఉన్నారు. సో నిజంగా ఏంటంటే మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కొంతమంది నాయకుల్ని, కార్యకర్తల్ని వదిలేసి ఉంటే ఫ్రీగా అసలు కట్టారా లేదని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రజానీకానికి అందరికీ కూడా ఒక అవగాహన వచ్చేది. అయితే కొన్ని చోట్ల అడ్డుకోవడం జరిగింది. నర్సీపట్నంలో కూడా అక్కడ ఉన్నటువంటి నాయకుల్ని, కార్యకర్తలను కూడా చెదరగొట్టే ప్రయత్నం చేసే చేశారు. కొంతమంది అయితే కొట్టడం కూడా జరిగింది, లాఠీ చార్జ్ చేయడం కూడా జరిగింది. సో ఇదే కనుక గత ప్రభుత్వంలో ఏమి చేయకపోయినా సరే ప్రజాస్వామ్యాన్ని హరించేస్తూ ఉన్నారు, ప్రజా వ్యవస్థని భ్రష్టుపరుస్తూ ఉన్నారు, ప్రజా విలువల్ని కాపాడడానికి మేము రోడ్డెక్కి నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉంటే దాన్ని కూడా చేయనివ్వకుండా మమ్మల్ని అవసరం చేస్తూ ఉన్నారని చెప్పేసి పెద్ద ఎత్తున అయితే నిరసన కార్యక్రమాలు చేపట్టేవారు. ఇవన్నీ కూడా అందరికీ తెలిసినటువంటి విషయం. అయితే ఏంటంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం తెలివిగా ఏం ప్లాన్ చేసిందంటే, ఇప్పుడు వీళ్ళందరూ కూడా వెళ్ళి ఆ కాలేజీలు చూస్తే అక్కడి నుంచి ఇవన్నీ కూడా కొన్ని నిర్మాణంలో దాదాపుగా ఏడు కాలేజీలు పూర్తయ్యాయి. ఇవన్నీ కూడా సోషల్ మీడియా ద్వారా ఫోటోలు బయటకు వస్తాయి. మనమేమో ఒక్క కాలేజీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కట్టారని చెప్పేసి మనం చెప్పడం జరిగిందని చెప్పేసి ఎట్టి పరిస్థితుల్లో కాలేజీల దగ్గరికి వెళ్ళకూడదని చెప్పేసి పోలీసులకి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు ఇచ్చినట్టుగానే కనపడతా ఉంది. ఎందుకంటే పోలీసులు కూడా కొన్ని చోట్ల మీడియా, అందరి మీడియాని కూడా వదిలేసి సాక్షి ఒక ఛానల్ మటుకు మాత్రం లోపలికి వెళ్ళకుండా అతని దగ్గర మైక్ లాక్కొని ఇబ్బంది పెట్టిన పరిస్థితి కూడా కనపడింది. సో అది మచిలీపట్నం లేకపోతే పిడుగురాళ్ళు ఎక్కడో అనుకుంటా. ఆ వీడియో సోషల్ మీడియాలో కూడా తిరుగుతూ ఉంది. ఎందుకంటే అక్కడ సాక్షి పత్రిక మీడియా ఛానల్ వెళ్తే అన్నీ కవర్ చేస్తుంది. సో ఇక్కడ చేస్తున్నటువంటి దౌర్జన్యాలు బయటపడతాయని చెప్పేసి పోలీసులు కూడా నాయకులకి ఏ విధంగా పనిచేస్తూ ఉన్నారో ఈరోజు జరిగినటువంటి కార్యక్రమాల్లో చూసుకుంటే పోలీసుల వైఖరి మనకు అర్థమవుతుంది. సో నిజంగా ఎందుకు నిరసన కార్యక్రమం చేపడతారు? సో అక్కడికి వెళ్ళి వాళ్ళు నిరసన చేస్తారు, మరి ఎందుకు ఇంత భయపడతా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు కాలేజీలకి శ్రీకారం చుట్టడం జరిగింది. అయితే వీళ్ళ మంత్రుల్ని వీళ్ళ ఎమ్మెల్యేలని పంపించి కొన్ని ఫోటోలు ఇటు సైడ్ ఉంటే అటు సైడ్ అని చెప్పేసి లేని చోటన ఫోటోలు తీసి వాళ్ళు సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. సో రియాలిటీగా ఏంటంటే పదిహేడు కాలేజీలకి పర్మిషన్ తీసుకోవడం జరిగింది. కొన్ని అయితే నిర్మాణంలోనే ఉన్నాయి, ఇంకా కడతానే ఉన్నారు. కొన్ని అయితే పూర్తవని ఐదు కాలేజీలకి అయితే రెండు వేల పదమూడు నుంచి కూడా సీట్లు ఇస్తా ఉన్నారు. సో పులివెందుల కాలేజీ, పిడుగురాళ్ళ, రాజమండ్రి ఇవన్నీ కూడా పూర్తయ్యాయి, క్లాసులు కూడా నడుస్తూ ఉన్నాయని చెప్పేసి మనకు అర్థమవుతోంది. సో వీళ్ళు ఏంటంటే అసలు కాలేజీలే లేవు అన్నటువంటి ఈ కూటమి నాయకులు మరి ఐదు కాలేజీలకి టెండర్లకు పిలవడం ఏంటి? సో నారా చంద్రబాబు నాయుడు గారు నేరుగా ఒక మాట అన్నారు, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒక్క కాలేజీ మాత్రమే కట్టడం జరిగింది అన్నారు. సో మరి ఇదే రాష్ట్ర ప్రభుత్వం ఐదు కాలేజీలకి టెండర్లకి పిలవడం ఏంటి మరి? సో ఏంటంటే కాలేజీలు కట్టడం జరిగింది, కానీ ఏంటంటే అది యువతి యువకుల జీవితాల్ని మెరుగుపరిచే విధంగా, అలాగే ఎవరైతే బడుగు బలహీన వర్గాలు వీళ్ళందరూ ఉంటారో వాళ్ళందరూ కూడా వైద్యాన్ని అందుబాటులో తీసుకురావాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు ఆలోచించి ఏడు మెడికల్ కాలేజీలకి శ్రీకారం చుట్టడం జరిగింది. సో నిజంగా ఏంటంటే అసలు మెడికల్ కాలేజీలు కట్టారా లేదని చెప్పేసి మనకి ఈ రోజు వరకు కూడా తెలియదు. ఎందుకంటే వీళ్ళు ప్రైవేటీకరణ చేస్తారని ఎప్పుడైతే ప్రకటించారో అప్పటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఏడు మెడికల్ కాలేజీలు కట్టారు, పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టారని చెప్పే విషయం చాలా మందికి తెలియదు. ఎందుకంటే ఏదో కడతా ఉన్నారనేసి అనుకుంటారు, కానీ ఆ సైడ్ తిరిగేటటువంటి జనం ఇది మెడికల్ కాలేజా లేకపోతే ఇంకోటి అనేది ఎవరికి తెలియదు. ఇప్పుడు రాజమండ్రి ఉంది, రాజమండ్రిలో అది కొంతమందికి ఆ పక్కన ఉన్నటువంటి ప్రాంతాల వారికి తెలుస్తుంది, కానీ ఇది రాష్ట్రం అంతా కూడా తెలిసింది. సో వీళ్ళు ప్రైవేటీకరణ చేస్తా ఉన్నారు. పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టించిన జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎక్కడ కూడా నేను మెడికల్ కాలేజీలు కట్టానని చెప్పేసి ఆయన ఎప్పుడు కూడా ప్రచారం చేసుకోవాలి. సో ఈ ప్రచారం అనేది ఏ విధంగా బయటకు వచ్చిందంటే వీళ్ళు ఈ మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణ చేస్తామన్నారు. సో దీన్ని మనం అడ్డుకోవాలి, ఎందుకంటే ఇది పేదలకి, మధ్యతరగతి వాళ్ళకి, విద్యార్థి విద్యార్థులకి విద్యార్థులకి వాళ్ళ భవిష్యత్తుని నిర్ణయం చేస్తుందని చెప్పేసి ఆయన దీన్ని మనం అడ్డుకోవాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే మన ప్రెస్ మీట్లు కూడా చెప్పడం జరిగింది. అప్పటి నుంచి ఈ పదిహేడు కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు కట్టించారనే విషయం బయటకు కూడా రావడం జరిగింది. సో అంతకుముందు ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ పదిహేడు కాలేజీలు మేమే కట్టామని చెప్పేసి అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు కానివ్వండి, సో ఆయన ఇప్పుడు ఓడిపోయినా సరే ఆయన ఎక్కడ కూడా మరి ప్రస్తావించాల. సో అప్పుడైతే కొన్ని మెడికల్ కాలేజీలు ఓపెనింగ్ చేయడానికి వెళ్ళినప్పుడు జరిగింది. కానీ ఈ మధ్య కాలంలో కానివ్వండి ఎక్కడ కూడా ఈ మెడికల్ కాలేజీలు మేము ఎన్ని చేసాం అని చేసాం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చేసింది చెప్పే ఆయన మనస్తత్వం కలిగినటువంటి మనిషి కాదు. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడైతే ప్రైవేటీకరణ అన్నారో పదిహేడు మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రంలో కడతాం కట్టారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, కొన్ని నిర్మాణంలో ఉన్నాయని చెప్పేసి అప్పుడు బయటికి రావడం జరిగింది. సో వాటిని ప్రైవేటీకరణ చేస్తా అంటున్నారు.